Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag. ప్రపంచంలో సైన్స్ కంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. రాళ్లు శ్వాసిస్తాయా, విగ్రహాలు పెరుగుతాయా అంటే కాదు అంటాం. కానీ కర్నూలు జిల్లాలోని ఆ క్షేత్రానికి వెళ్తే మాత్రం అవుననక తప్పదు. కలియుగాంతానికి సాక్ష్యంగా నిలుస్తూ రోజురోజుకు పరిమాణం పెంచుకుంటూ భక్తులను విస్మయానికి గురిచేస్తున్న అద్భుతమే యాగంటి బసవన్న. ఎత్తైన ఎర్రమల కొండల నడుమ కనువిందు చేసే పచ్చని ప్రకృతి సౌందర్యం, ఆలయ ప్రాంగణంలో నిరంతరం ప్రవహించే అగస్త్య పుష్కరిణి జలధారలు, చూడగానే మనసును కట్టిపడేసే అద్భుతమైన రాతి కట్టడాలు, ఆ పక్కనే టీవీగా నిలబడ్డ పురాతన గుహలు, ఇదే ప్రసిద్ధ శైవక్షేత్రం యాగంటి. ఇక్కడి ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో అంతకు మించిన అంతుచిక్కని రహస్యాలు ఈ గుడిలో దాగి ఉన్నాయి. ఈ ఆలయంలో ఉమామహేశ్వరుల కన్నా ఎక్కువగా భక్తులను ఆకర్షించేది ఆలయం ఎదురుగా ఉన్న నంది విగ్రహం. సాధారణంగా ఏ గుళ్ళోనైనా రాతి విగ్రహాలు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం బసవన్న విగ్రహం ప్రాణం ఉన్న జీవిలా రోజురోజుకు పెరుగుతోందట. ఇది కేవలం భక్తుల నమ్మకం మాత్రమే కాదు, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా పరిశోధించి ఇదే విషయాన్ని నిర్ధారించారు.
ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వర స్వామి వారు సతీ సమేతంగా స్వయంభుగా వెలిసారని చెప్పుకున్నాం కదా. అప్పుడు స్వామి అమ్మవారు వెలిసే సమయానికి బయట పెద్ద పర్వతంగా ఉంటేను శివపార్వతులు కూడా మేము స్వయంభుగా ఉండాలనే ఉద్దేశంతో అగస్త్యుల వారు మాకు చేసి పెట్టిన నంది అవసరం లేదు, మాకు స్వయంభుగా ఉండాలని శివపార్వతులు అగస్త్యుల వారికి చెప్పడంతో ఆ శివపార్వతులు ఇద్దరు కూడా చేతి ఆశీర్వదిస్తే ఆ యొక్క పెద్ద పర్వతం కూడా చిన్న బసవయ్యగా మారిపోయారని చెప్తారమ్మా. అప్పటి నుంచి కూడా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వస్తూ ఉన్నట్లుగా చెప్తారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వచ్చేసి కలియుగాంతమున యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి రంకె వేస్తారని చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా పెరుగుతూ వస్తూ ఉన్నట్లుగా చెప్తారు. చాలామంది కూడా దాదాపు 100 సంవత్సరాలు పైబడినటువంటి పూర్వీకులు కానీ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ ఒక స్తంభాల మధ్యగానే ప్రదక్షిణాలు చేసేవాళ్ళని చెప్తారండి. ఆ విధంగా లేకుండా అయిపోయింది కాబట్టి పెరుగుతూ వస్తున్నట్లుగా చెప్తారండి. చాలామంది ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు కూడా ఆలయానికి వచ్చి వెళ్తూ ఉంటారండి. సైంటిఫికల్గా కూడా ఈ యొక్క భూమి గర్భంలో నుంచి వచ్చినటువంటి రాయి కాబట్టి పెరుగుతూ వస్తూ ఉన్నట్టుగా చెప్తారు. భూగర్భంలో జరిగే రసాయన చర్యల ద్వారా కూడా ఈ యొక్క భూమిలో నుంచి పుట్టినటువంటి రాళ్ళు పెరుగుతాయి కాబట్టి ఆ విధంగా కూడా బసవయ్య కూడా పెరుగుతూ ఉన్నట్లుగా చెప్తారండి.
గతంలో ఈ నంది చుట్టూ ప్రదక్షిణ చేయడానికి స్థలం ఉండేదని స్థానికులు చెప్తారు. కానీ ఇప్పుడు ఆ స్థలం పూర్తిగా కనుమరుగైపోయింది. ప్రతి 20 ఏళ్లకు ఈ విగ్రహం అంగుళం చొప్పున పెరుగుతుందని పురావస్తు శాఖ అధికారులు గుర్తించారు. విగ్రహం తయారీకి వాడిన రాయిలో ఉన్న విశిష్టమైన లక్షణం వల్లే ఇది జరుగుతోందని సైంటిస్టులు చెప్తున్నా భక్తులు మాత్రం ఇది సాక్షాత్తు దైవలీలగానే భావిస్తారు.
మేము బెంగళూరు నుంచి వచ్చామండి. ఫస్ట్ టైం వస్తా ఉన్నాము. ఇది మేము చాలా విన్నాము ఈ గుడి గురించి. మా ఫ్రెండ్స్తో మేము ఒక 40 మంది 45 మంది వచ్చాము ఈసారి. అంటే మాకు ఈ నంది దేవుడు ఇక్కడ ఉద్భవం అయింది. శివు పార్వతి ఇద్దరు ఇక్కడ కలిసి ఉన్నారు అని దీవిస్తున్నారు అందరినీ. అలా చెప్తున్నారు ఇక్కడ పెరుగుతా ఉంది అని, ఎవ్రీ కొన్ని కొన్ని రోజులకి పెరుగుతా ఉంది అని చెప్తున్నారు ఇక్కడ.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగా యాగంటి బసవన్న రంకెలేస్తాడు, కలియుగం అంతమవుతుంది అనే మాటను ఇక్కడ ప్రజలు బలంగా నమ్ముతారు. అంటే ఈ నంది పెరుగుదల యుగాంతానికి ఒక సూచిక అంటారు. ఇక్కడి వింతలు కేవలం నందితో ఆగిపోలేదు. యాగంటి క్షేత్రంలో కాకులు అస్సలు కనిపించవు. అగస్త్య మహాముని తపస్సు చేస్తున్నప్పుడు కాకులు భంగం కలిగించడంతో ఈ క్షేత్రంలోకి కాకులు రాకూడదని ఆయన శాపించారట.
బ్రహ్మంగారు చెప్పింది ఇదే కాలజ్ఞానంలో, యాగంటి బసవయ్య అంతకంతకు పెరుగుతూ కాల దువ్వి రంక వేస్తారు నాయన. ఆ రంక శబ్దం కాశీ వరకు వినిపిస్తుంది. ఈ క్షేత్రంలో ఒక కాకులకు గాని, గర్దలకు గాని, నవగ్రహాలకు గాని శనికంటూ స్థానం లేని క్షేత్రమే యాగంటి క్షేత్రం అంటారు నాయన. ఎందుకంటే 13వ శతాబ్దంలో అగస్త్య మహాముని శోల మహర్షి హోమాలు యజ్ఞాలు చేసేటప్పుడు ఆ కాకీగర్ద ఏమి చేసేదంటే ఒక మాంసం ముక్కను తెచ్చి ఆయన చేసే హోమగుండం వేసేదని ఆయన. అంటే ఆయన హోమాన్ని భంగం చేసేది. అందుకోసం ఆ స్వామివారు ఏమి చేశారంటే శపించారు. అదే శాపం అంటే సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు ఈ క్షేత్రంలో కానీ, ఈ క్షేత్ర పరిధిలో కానీ కాకులకు కానీ, గర్దలకు కానీ, నవగ్రహాలకు కానీ స్థానం లేదు నాయన. అది నాయన యాగంటి క్షేత్ర విశిష్టత.
కాకులు లేకపోవటం వల్ల ఇక్కడ శని ప్రభావం ఉండదని భక్తుల నమ్మకం. పెరుగుతున్న నంది, కాకులు రాని ఆకాశం, ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఈ రహస్యాలు ఇప్పటికీ ఓ మిస్టరీనే. సైన్స్ ఎంతగా ఎదిగినా సమాధానం దొరకని ఇలాంటి దైవరహస్యాలే మన సంస్కృతికి ప్రతీకలు. శిలలా ఉంటూనే జీవం ఉన్నట్టుగా పెరుగుతున్న ఆ బసవన్న భవిష్యత్తులో ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తాడు. మరి ఈ రహస్యానికి కారణం ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.